హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెట్రోల్ డీజిల్ తగ్గుదల కీలక నిర్ణయం తీసుకున్న నిర్మలా సీతారామన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. పెట్రోల్ భారాన్ని మోయలేక చాలామంది సామాన్యులు గగ్గోలు పెడుతున్నారు. ఇక కొంతమంది అయితే ఎందుకు వచ్చిన భారం అని చెప్పి ఎలక్ట్రిక్ వాహనాల వైపు వెళ్ళిపోతున్నారు. ఇక ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు, ఎలక్ట్రిక్ కార్ల కొనుగోలు కూడా పెరిగాయి. అయితే ఈ వేళ గోల పడలేక చాలామంది పెట్రోల్ వాహనాల్లోనే బతుకు బండిని సాగిస్తున్నారు. ఈ క్రమంలో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలని సామాన్య మధ్యతరగతి వ్యక్తులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఇక పెరిగిపోతున్న పెట్రోల్ మరియు డీజిల్ ధరలతో ద్విచక్ర వాహనదారులు, ఆటో డ్రైవర్లు అనేక వ్యయ ప్రయాసాలు పడుతున్నారు. కాగా యూనియన్ బడ్జెట్లో భాగంగా పెట్రోల్, డీజిల్ ధరలపై ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటాయేమో అని చాలామంది ఎదురు చూశారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. అయితే తాజాగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పెట్రోల్, డీజిల్ ధరల తగ్గింపుపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిర్మలా సీతారామన్ మీడియాలో వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. బడ్జెట్పై ఆయా రాష్ట్రాల పథకాలపై స్పందిస్తున్నారు. ఈ క్రమంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరల తగ్గుదల అంశంపై కూడా మాట్లాడారు. తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. పెట్రోల్, డీజిల్ ఇంధన ధరల తగ్గింపుపై జీఎస్టీ కౌన్సిల్ ఒక నిర్ణయం తీసుకుందని నిర్మలమ్మ స్పష్టత ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పెట్రోల్ మరియు డీజిల్ ధరల తగ్గింపుపై సఖ్యత కుదరాలని, అలాగే ఏకాభిప్రాయం కూడా రావాలని అన్నారు. సఖ్యత కుదిరినప్పుడు పెట్రోల్ మరియు డీజిల్ ధరల తగ్గింపుపై జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంటామని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. అయితే ఈ ఇంధన ధరల తగ్గింపు విషయంలో అన్ని రాష్ట్రాలు కలిసి వచ్చి ఒకే నిర్ణయంపై ఉంటేనే జీఎస్టీ కౌన్సిల్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని ఆమె స్పష్టం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.